నేను మోహము కాకముందే నాకున్న సంపదలన్నీ రెక్కలొచ్చిపోకముందే వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోక ముందే నన్ను వాడుకో. వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోక ముందే నన్ను వాడుకో. నీవిచ్చిన జీవితానికి వెలుగు ఇంక పోకముందే, నీవిచ్చిన జీవితానికి వెలుగు ఇంక పోకముందే, నా బ్రతుకులు యాత్రను చీకటింక రాకముందే, నా బ్రతుకు యాత్రను చీకటింక రాకముందే వాడుకో యేసయ్యా, నీ కాడి నీ మోస్తా. వాడుకో యేసయ్యా, నీ కాడి నీ మోస్తా. వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోక ముందే నన్ను వాడుకో. వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోక ముందే నన్ను వాడుకో. నీవిచ్చిన ప్రాణానికి దేహం ఇంక వీడక ముందే, నీవిచ్చిన ప్రాణానికి దేహం ఇంక వీడక ముందే, నా దినముల పరిమాణం పరిపూర్ణము కాకముందే, నా దినముల పరిమాణం పరిపూర్ణము కాకముందే వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడిపోక ముందే నన్ను వాడుకో పొద్దు, వాలిపోక ముందే నన్ను వాడుకో. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడుకో యేసయ్యా, నీ కాడే నీ మోస్తా. వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో, వాడిపోక ముందే నన్ను వాడుకో, పొద్దు వాలిపోక ముందే నన్ను వాడుకో. యేసయ్యా, నీకు వందనాలు. లోకములో తండ్రి నాయన, నాయన నీవిచ్చిన జీవితానికి ప్రభువా నాయన మా ఎలుగులు ఇంకా ఆరిపోక ముందే, మా దేహం ఇంకా నాయనా పోకముందే నీ సన్నిధిలో మేము ఎలా ఉండాలో నాయనా నీవు బోధిస్తున్నావు దేవా, నీకు వందనాలయ్యా, స్తోత్రాలు తండ్రి. పరిశుద్ధాత్మ దేవుడా నీకు వందనాలు. ఈ రోజుకి ఇలాగ మేము సంతోషముగా, మేము ఇలాగ సౌభాగ్యముగా జీవిస్తున్నామంటే అయ్యా నీవిచ్చినట్టి రక్షణ, నీవిచ్చినట్టి భాగ్యము దేవా నీకు వందనాలయ్యా, స్తోత్రాలు ప్రభువా. ఇట్టి భాగ్యాన్ని, ఇట్టి సంతోషాన్ని పొందుకొనలేని వారు ఈ లోకములో ఎంతో మంది ఉన్నారు డాడీ, వారిని జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. అయ్యా మమ్మల్ని దేవా ఈ ఆరాధన ద్వారా అయ్యా మీరు మమ్మల్ని దర్శించిన దేవుడా నీకు వందనాలయ్యా. అయ్యా నువ్వు మాతో మాట్లాడిన దేవుడా నీకు వందనాలు తండ్రి. నాయనా నువ్వు దేవా మేము ప్రాణం ఉన్నప్పుడే నిన్ను స్తుతించాలయ్యా. అయ్యా మా ప్రాణం ఉన్నంత వరకే నిన్ను ఘనపరచాలి డాడీ, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభువా. పరిశుద్ధాత్మ దేవుడా నీకు స్తోత్రాలు తండ్రి. ఆరాధనలు నడిపించిన దేవుడా నీకు వందనాలయ్యా. మమ్మలతోని మాట్లాడండి అయ్యా, మా హృదయాంతరంగములను తెరవండి ప్రభువా. నాయన ఇంకను ప్రభా నీ సన్నిధిలో ప్రభా బలమైన సాక్షిగా సాధనములుగా నీ వాడుకోమని ప్రార్థిస్తున్నాను డాడీ. నీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు దేవా. మా స్తుతులకు పాత్రుడా నీకు వందనాలయ్యా, వందనాలు తండ్రి. నాయన మా జీవితములో ప్రభా నాయన నా జీ మా జీవితంలో నువ్వు చేసిన మేలులకి నీకు వందనాలయ్యా. అయ్యా నువ్వు చేసిన కృపలకై వందనాలు తండ్రి, వందనాలు యేసయ్యా. ఈ రోజు నీ సన్నిధిలో ప్రభా నీ సాక్షిగా మేము నిలబడి ఉన్నామంటే అది కేవలం నీవు ఇచ్చినట్టు కృప దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. నాయనా మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ఈ ఆరాధన ద్వారా మమ్మల్ని బలపరిచిన దేవుడా నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటూ అయ్యా, మా ఆరాధన నీ చేతులకు సమర్పించుకుంటూ, మా జీవితాలు నీ చేతులకి సమర్పించుకుంటూ ప్రభా, నీ సన్నిధిలో ఇంకనూ బలమైన సాక్షిగా సాధనముగా వాడుకొని బలపరిచి నీ కృపకై మేలుకై సమస్తాన్ని జ్ఞాపకం చేసుకోమని నా ప్రభు అయినా నా రక్షకుడైనా యేసయ్య శక్తి కలిగిన నామాన్ని అడిగి వేడుకొనుచున్నాను నా పరమ తండ్రి, ఆమేన్.